Hi friends, welcome to our channel. ఈరోజు శనివారం కాబట్టి ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పేసి మా మిద్దె మీదకి ఎక్కాను పూల కోసం అని చెప్పేసి. గన్నేరు పూలు చాలా బాగా పూచాయి మా చెట్టుకు. ఆ చెట్టు అనేది మా మిద్దె మీదకి పైకి ఎక్కింది అనమాట. అందుకు కింద నుంచి పూలు అందవు, అందుకు పైకి ఎక్కాను. చూడండి ఎంత బాగా పూచాయో. గన్నేరు పూలు బాగా పూసినాయి కదా, ఈరోజు దేవునికి పూజ చేద్దామని శనివారం మా మిద్దెపై నుంచి ఈ చెట్టు బాగా అందుతుంది, పూలు బాగా అందుతాయి. వ్యూ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. పైనుంచి చెట్లన్నీ కింద ఉన్నటివన్నీ బాగా కనిపిస్తాయి. చుట్టూ ఉడతలు కూడా బాగున్నాయి ఇక్కడ అంతా. గిన్నె నిండా తయారైనాయి కదా పూలు. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా తెంపనీకి ఇంకా చేత కావడం లేదు. గిన్నె నిండా చాలు ఈరోజుకు. మళ్ళీ రేపు పూజకు మళ్ళీ తెంపుకోవచ్చు. మా తులసమ్మ ఆల్రెడీ మా మేడం మా పద్దు రెడీగా అన్ని పూజలు అన్నీ చేసేసింది. ఇవైతే తులసమ్మకు కూడా ఒక పువ్వు పెట్టేస్తాను. ఓం నమో తులసి మాత. ఇంకా పూజ చేసుకోవాలంటే అందరు కొంచెం క్లీన్ చేసుకొని రెడీ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఓం నమో వెంకటేశాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం భజే వాయుపుత్ర శ్రీ మహావిష్ణువే నమో. జయ శ్రీరామ్ జయ కృష్ణ నమో శ్రీ జగజ్జనని మాత తల్లి పెద్దమ్మ తల్లి. ఓం నమో శ్రీ జోగులాంబ తల్లి. ఓం నమో శ్రీ బాలబ్రహ్మేంద్ర స్వామినే నమః. ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. జయ శ్రీరామ్ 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 జయ శ్రీరామ్. స జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని శ్రితేన ప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరక్షితే వృషశైలనాథ దయితే దయానిదే. ఓం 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 శ్రీ పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే ప్రదత్వాయ వెంకటేశాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై శ్రీరామ శ్రీరామ జై జై శ్రీరామ శ్రీరామ జై శ్రీరామ శ్రీరామ జై.
ఇప్పుడే పూజ అయిపోయింది. ఇంకా మన పిట్టలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామా? పిట్టలు చూడు, ఆడికి వచ్చినాయి, ముక్కులు రైట్గా బయటకు ఉన్నాయి. ఈరోజు టిఫిన్కి మా ఆవిడ మినప వడలు చేస్తుంది. పెన్నం పెద్దగా ఉంటే ఆ వడలను వేసుకునేటప్పుడు పెన్నం కదలకుండా ఉంటుందని చెప్తుంది అనమాట. చూడండి, చకచక వేసేస్తుంది. ఉదయమే బాగా ప్రశాంతంగా వడలు చేస్తే చాలా బాగుంటుంది. మీలో వడలు బాగా నచ్చే వాళ్ళు చాలామందే ఉంటారనుకుంటా. మా ఆవిడ కూడా బాగా వడలు చేయడం అంటే చాలా ఇష్టం. మాకు కూడా తినాలంటే ఇష్టమే మరి. అయిపోయింది, ఒక్కటే వాయి చేసేసింది.
Work my body, work my body, work my body, work my body, work my work my work my work my work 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 my body, work my body, work my body, work my body, work my body,
work my body, work my body, work my body, work my body,
work my body, work my body, work my body, work my body,
work my body, work my body, work my body, work my body.
ఉమ్.
కాలుతున్నాయి ఇంకా. ఎట్లున్నాయి జానకి రాని? బాగాలేవా? పప్పుల చట్నీ అంట.
బండి నీట్గానే ఉంది, నేను తుడచాల్సిన అవసరం లేదు ఈరోజు. ఈ పూలు కూడా బాగానే వచ్చినాయి, కొంచెం తక్కువ ఉన్నాయి. ఇలా ఉంది ఈరోజు మా వంటశాల. అంతా వంట గంట అంతా అయిపోయింది, చేసేసింది. ఇందాక నేను పూలు తెంపాను చూడు, ఆ చెట్టు ఇదే అనమాట. ఆ పైకెక్కి అలా తెంపాను. ఇది మా వాడిది సైకిల్, వాడు పాలిటెక్నిక్ చేరినప్పుడు తీసుకునేది, ఇప్పుడు నేను దొక్కుతున్నా ఇది. ఇప్పుడు ఇది వాడడంలే, దీన్ని రిపేర్కి ఇవ్వాలి. ఇది ఇప్పుడు నా బండి అనమాట. ఇది మల్లెపూలు బాగా చెట్టు పైకి ఎక్కి పూస్తున్నాయి ఇవి. ఇది ఈరోజు మా గార్డెన్ పరిస్థితి. Okay okay, bye friends.